JANAGALAM NEWS కి స్వాగతం.
ముఖ్యంగా ఈరోజు మా స్కూల్ కాలేజ్, మా ఉర్దూ కాలేజ్ ఆవరణలో వచ్చిన శ్రీ నారాయణ స్వామి గారు, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి బ్రదర్, ఇక్కడికి వచ్చి దీనిని సందర్శించి దీని పరిస్థితులను గమనించే ఇక్కడ వచ్చినారు. అదే పనిగా దీనిని డెవలప్ చేద్దామనే ఒక ఉద్దేశంతో, ముస్లింలకు అంతా మేము హెల్ప్ చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కాలేజ్కి వచ్చినారు. మా స్కూల్ అరబిక్ స్కూల్ 1969లో స్థాపించినారు. అప్పటి నుండి 1 to 10 వరకు దీన్ని నడుపుతూ ఉన్నాము. లాస్ట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు 2014లో ఒక MSDP funds Urdu college Muslims కోసం డబ్బులు వచ్చింటే అప్పుడు జితేందర్ గౌడ్ గారికి మేము స్థలం ఇస్తాము, మా స్థలంలో మీరు కాలేజ్ కట్టండి, ఉర్దూ కాలేజ్ టౌన్లో అమ్మాయిలు ఉంటారు కాబట్టి టౌన్లో ఉంటే బాగుంటుంది, పరిసరాల్లో ఉంటే బాగుండదు అని మేము 2 ఎకరాల భూమిని కేటాయించినాము. ఈ భూముల మీద మా సొంత భూమి ఇది, అరబిక్ స్కూల్ సొసైటీకి సంబంధించిన భూమి మీద దాదాపు 4 కోట్లు వెచ్చించి, 4 నుండి 5 కోట్లు వెచ్చించి ఇక్కడ కాలేజ్ కట్టినారు, హాస్టల్ కూడా కట్టినారు. దీన్ని తర్వాత దాన్ని ఆచరణలోకి తేలేకపోయినారు. గవర్నమెంట్ మారింది. తర్వాత గత ప్రభుత్వము దీన్ని ఏమి చేయకుండా, ఈవెన్ వాచ్మెన్ని కూడా ప్రొవైడ్ చేయకుండా దీన్ని అలాగే పెట్టేసినారు. సో స్కూల్ గతి ఏమైందంటే అంత దొంగతనం అయిపోయింది, అరాచకాలు జరుగుతున్నాయి, లేనిపోని అసంఘిక కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి.
విలువైన సామాగ్రి
వాచ్మెన్ లేకపోవడము ప్లస్ దీన్ని మంచి చెడ్డ చూడలేకపోవడం వల్ల ఇది వచ్చింది. కానీ ఇది ఆలోచించి మేము రిప్రజెంట్ చేసినాము జయరాం గారు సార్కి. వాళ్ళు ఉండే తన చిన్న తమ్ముడు సోదరిని పంపించి మీరు పోయి అక్కడ విచారించి స్వయంగా మీరు చూసి దీనికి ఏమేమి అవసరం ఉందో, ఏమేమి చేయాల్సిందో, దీనికి మళ్ళీ ఒక కాలేజ్ నడిచే స్థితికి తేవాలని స్వయంగా ఆయన చెప్పి పంపించినారు. ఇవాళ మేము ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయనే పర్సనల్గా వచ్చి చూసి మమ్మల్ని చాలా ఆనందం ఇచ్చే చేసినారు.
అధికారులకు ఆదేశం, అధికారులకు ఆదేశం.
So we are very thankful to him for taking this cause for Guntakal Muslim community as well as other community. ఏంటంటే ఇక్కడ పరిసరాలు పెరుగుతాయి, ఎప్పుడైతే పిల్లలు చదువుతారో దీని మంచి చెడ్డ అంతా బాగా పైకి వస్తుంది. సో ఒక పిల్లల్లో కానీ వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా ఒక చైతన్యం వస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ కాలేజ్ తొందరగా స్థాపించాలని మేము అడుగుతున్నాము. మంచిగా దీనిని అతి త్వరలో కాలేజ్ ఓపెన్ చేస్తామని జయరాం సార్ గారు చెప్పినారు, మా ఎమ్మెల్యే గారు. సో మేము కూడా అతి తొందరలో కాలేజ్ ఓపెన్ అవుతుందనే ఉద్దేశంతో అప్పటి వరకు దీనిని కాపాడుకునేందుకు టెంపరీగా మా స్కూల్ కూడా రిపేర్లో ఉంది, దానికి పని జరుగుతుంది కాబట్టి పిల్లలు కష్టాలు అవుతుందని మరీ సారే ప్రయత్నించి అక్కడ కమిషనర్ మైనారిటీస్ కమిషన్ ద్వారా మాకు ఇది ఇచ్చినారు.
మాట్లాడేదాన్ని.
మీరు అప్పటి వరకు ఉండండి, ఇది కాలేజ్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో షిఫ్ట్ అయిపోవాలి మీరు అని ఒక కండిషన్ మీద మాకు హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. లెటర్ కూడా ఇచ్చినారు. అది కూడా దానికి కూడా మేము చాలా థ్యాంక్ఫుల్.
గుంతకల్ మొత్తం కమ్యూనిటీ అందరూ మొత్తం.
గుంతకల్లో మా ముస్లిం కమ్యూనిటీకి ఫస్ట్ చేసిన ఎమ్మెల్యేగా వీరే కమ్యూనిటీకి చేసిన హెల్ప్ ఫస్ట్ పని ఇదే. చాలా ఇదిగా ఉన్నారు. అందులో ఎడ్యుకేషన్కి మీరు ముందు అడుగు వేస్తున్నారు. మీ ముందు అడుగు అలాగే సాగుతూ ఉండాలని మేము ఆశిస్తున్నాం.